నమస్తే, నేను సిరి. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు అయితే సినిమా అంటే తెలుగు ఇండస్ట్రీ, ఫిలిం ఇండస్ట్రీ పైన అయితే ఇప్పుడు ఒక షాక్ ఇచ్చినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే తను సీఎంగా ఉన్నంత వరకు టికెట్ రేట్స్ పెంచడమే కానీ, ఆ ప్రీమియర్ షోస్, బెనిఫిట్ షోస్ ఏవైతే ఉన్నాయో వాటికి పర్మిషన్స్ ఇవ్వడమే కానీ జరగవు అని చెప్పేసి కరాఖండిగా చెప్పారు. అది దీని అంతటికి కారణం ఏంటంటే Pushpa benefit show, premiere shows ఎక్కడైతే సంధ్య థియేటర్లో జరిగాయో అక్కడ ఒక ఘటన జరిగి ఒక మహిళ మృతి చెందడం, అట్లనే ఆ మహిళకి కొడుకు ఎవరైతే ఉన్నారో తన ఆ కుమారుడి ఆరోగ్యం కూడా విషమించిన పరిస్థితి ఇప్పుడు అంటే కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నారు. కానీ దీని మీద ఇంతవరకు సినీ అంటే ఇండస్ట్రీ నుంచి ఇంతవరకు ఒక పోస్ట్ ఆ ఫ్యామిలీకి సంబంధించింది కానీ ఇంతవరకు ఎలాంటి పోస్ట్ అయితే పెట్టలేదు. అయితే ఇప్పటివరకు అయితే revanth reddy గారు అయితే ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి ఇప్పుడు ఇండస్ట్రీ నుంచి పెద్దలే కావచ్చు, మరి సినిమా ఇండస్ట్రీ హీరోసే కావచ్చు, వీళ్ళది ఎలా ఉండబోతుంది, వీళ్ళు వారు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, ఎలాంటి అడుగు వేయబోతున్నారు అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సరే, ఏదైతే పుష్ప స్టాంపేడ్లో జరిగింది మనం చూసాము, అక్కడ ఒక మహిళ చనిపోవడం జరిగింది. దీని మీద ఇప్పుడు revanth reddy గారు అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. ఇంకా ఇండస్ట్రీలో నేను సీఎం ఉన్నంత వరకు అయితే టికెట్ రేట్లు పెంచేది లేదు, బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇచ్చేది లేదని చెప్పుకొచ్చిండ్రు. చెప్పుకొచ్చిన తర్వాత ఇంతవరకు ఇక్కడ ఇక్కడ అంశం ఏమి ఏంటంటే ఇండస్ట్రీలో allu arjun గారు ఒక రోజు ఒక నైట్ ఇరవై నాలుగు గంటలు కూడా కాదు, ఒక నైట్ ఆయన జైల్లో ఉండేసి వస్తేనే మొత్తం వాళ్ళ ఇంటికి దారి దారి కట్టిండ్రు ఇక మొత్తం ఇండస్ట్రీ పెద్దలే కావచ్చు, హీరోలే కావచ్చు, అందరూ కూడా.
అవును.
కానీ ఒక్కరు కూడా ఈ ఈ బాలుడికి ఎట్లున్నది, మరి ఆ కుటుంబ సభ్యులు ఎట్లున్నారు ఏందనేది కూడా ఒక్కరు కూడా ఆరా తీయలేదు. కనీసం ఒక పోస్ట్ కూడా పెట్టిన దాఖలాలు అయితే లేవు. మరి ఈ సమ అంటే ఈ సినిమా పెద్దలు మరి ఎట్ సైడ్ ఉన్నారు, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, అసలు వాళ్ళు వాళ్ళకి అర్థమవుతుందా మేము ఏం చేస్తున్నాం అనేది, అసలు ఏంటి సార్ ఇది?
సో revanth reddy అసెంబ్లీలో ఈరోజు చేసినది ఏదైతే ప్రకటన ఉందో, సో ఆయన నిజంగానే సినిమా ఇండస్ట్రీకి ఒక గట్టి వార్నింగే ఇచ్చేశాడు. మీరు ప్రజల ప్రాణాలకు గనక చెలగాటమాడితే మేము చూస్తూ ఊరుకోం, మాకు ప్రజల భద్రతే, వాళ్ళ ప్రాణాలే మాకు ముఖ్యం. సో మీరు బెనిఫిషియల పేరుతోటి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతుంటే మేము చూస్తూ ఊరుకోం అని ఒక గట్టి హెచ్చరిక చేశారు. మీరు ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ ఘటనలో చనిపోయినటువంటి వ్యక్తి ఆమె ఆ కుటుంబ పెద్దని పరామర్శించడానికి కానీ, కొన ఊపిరితో కొట్టిన ప్రాణాలు దక్కించుకోవడానికి పోరాడుతున్న హాస్పిటల్లో ఉండి పోరాడుతున్నటువంటి ఆ పిల్లవాడిని పరామర్శించడానికి కానీ ఒక్కరంటే ఒక్కరు వెళ్ళలేదు మీరు పదకొండు రోజుల దాకా. కానీ ఒక రాత్రి ఆయన ఆ జైల్లో ఉన్నాడని చెప్పేసి మరుసటి రోజు పొద్దున్నే మొత్తం క్యూలు కట్టారు. ఆయనకి చెయ్యి విరిగిందా, కాలు విరిగిందా, మీరు పరామర్శించాల్సింది ఎవరిని అని ఏదైతే సూటిగా ప్రశ్నించాడు ఆయన. మీరు ఎటువైపు ఉన్నారు, ప్రజల వైపు ఉన్నారా లేకపోతే ప్రజల ప్రాణాలని హరిస్తున్న వాళ్ళ వైపు ఉన్నారా అన్నట్లుగా ఆయన టోన్ ఉంది.
మనం చూసాం ఆ రోజు డిసెంబర్ ఐదవ తేదీ ఆయన అరెస్ట్ జరిగింది, అంతే కదా? సారీ, డిసెంబర్ ఆరో తేదీ అరెస్ట్ జరిగింది. ఎందుకంటే ఐదో తేదీ సినిమా రిలీజు, ఆ రోజు కేసు నమోదైంది ఆయన మీద.
సినిమా రిలీజ్.
మరుసటి రోజు శుక్రవారం రోజు ఆరవ తేదీ ఆయనని అరెస్ట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి పోలీసులు, సో తర్వాత ఆయన రిమాండ్కి తరలించారు. ఆయన మధ్యంతర బెయిల్ తెచ్చుకున్నారు. కానీ ఆ ప్రొసీజర్ కారణంగా కొంచెం లేట్ అవటం వల్ల ఆయన ఆ రోజు ఆ జైల్లో చంచల్గూడ జైల్లో గడపాల్సి వచ్చింది. దీని మీద చాలా డిస్కషన్స్ జరిగాయి, చాలా విమర్శలు చెలరేగాయి. కావాలని revanth reddy ప్రభుత్వం సో ఆయన మీద కక్ష కట్టి ఆయన పేరు చెప్పలేదని చెప్పేసి ఈ పని చేస్తూ ఉంది. నిజానికి ఆయన ఎందుకు బాధ్యుని చేయాలి, బాధ్యత ఆయన ఎందుకు వహించాలి అని అనేక మంది తమ సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. అందులో అనేక మంది సినిమా సెలబ్రిటీలు కూడా ఉన్నారు. ఆర్జీవీ దగ్గర నుంచి, నాని దగ్గర నుంచి, ఇంకా పలువురు హీరోలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా, కేటీఆర్ కానివ్వండి, బీఆర్ఎస్ గత మాజీ మంత్రి, IT minister ఆయన కానివ్వండి, వీళ్ళందరూ కూడా దాన్ని తీవ్రంగా విమర్శిస్తూ పోస్టులు పెట్టారు. రేవంత్ రెడ్డిని విపరీతంగా మిగతా వాళ్ళు సోషల్ మీడియాలో allu arjun ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు విపరీతంగా ట్రోల్స్ చేశారు. వాళ్ళ వాళ్ళందరి మీద ఇప్పుడు కేసులు నమోదు అవుతూనే పెట్టారు ఇవన్నీ. సో ఇవన్నీ పక్కన పెడితే అసలు జరిగిన ఇష్యూ దాని మీద ఎందుకని సినిమా వాళ్ళు ఒక్కరూ కూడా అంటే ఏ ఎట్లా పెట్టారంటే, జరిగిన దానికి అది బాధాకరమే అయినప్పటికీ కూడా అల్లు అర్జున్ని ఇలా వేధించడం కరెక్ట్ కాదు, ఆయన బాధ్యుని చేసి ఆయన్ని ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు అన్నట్లు మాట్లాడారు. కానీ ఇప్పుడు revanth reddy చేసిన ప్రకటన ప్రకారం చూస్తే అది జరిగింది చాలా అంటే కళ్ళ ముందే జరుగుతున్నా కానీ allu arjun సినిమా మొత్తం చూశాడు. పోలీసులు ఆయనకి చెప్పినా వినలేదు, మన సినిమా చూసే వెళతానని చెప్పేసి మంకుబట్టి కూర్చున్నాడు. మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ వద్దని ఎంత వద్దని చెప్తున్నా మళ్ళీ చేతులు ఊపుకుంటూ రూప్ టాప్ నుంచి వెళ్ళాడు. సో అంతే చాలా బాధ్యత రహితంగా ప్ర ప్రవర్తించాడు allu arjun అన్నట్లే మాట్లాడాడు. మరి సినిమా వాళ్ళు అందరూ కూడా ఆ రోజు కీలు కట్టడం ఆయన్ని చూసినప్పుడు కూడా చాలామందికి అంత సపోర్ట్ లభిస్తూ ఉంది, allu arjun వారి వెనక సినిమా ఇండస్ట్రీ అంతా ఉంది అని చాలా గర్వంగా గొప్పగా చెప్పుకున్నారు ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా. మేమంతా ఒక్కటే అనే సంకేతాన్ని ప్రభుత్వానికి ఇచ్చారు అన్నట్లుగా కూడా మాట్లాడారు. ఒక ఇంటర్వ్యూలో తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఒక్కరు మాత్రమే ఆ చనిపోయిన కుటుంబానికి తరపున సానుభూతిగా మాట్లాడారు, మద్దతుగా మాట్లాడారు.
ప్రభుత్వం తాను తప్పు చేసింది, ఈ విషయంలో అరెస్ట్ చేసి తప్పు చేసిందని భావించట్లేదని కూడా ఆయన మాట్లాడారు. సో అలా ఆ రోజు ఇండస్ట్రీ ప్రముఖులకు సంబంధించి కాస్త అంటే ఏకపక్షంగా కాకుండా ఉన్నది ఉన్న విషయాన్ని, ఆయన మనసులో ఉన్న విషయాన్ని చెప్పిన వ్యక్తిగా ఆయన పేరే చెప్పుకున్నారు భరద్వాజ్ గారు. సో ఇప్పుడు మళ్ళీ కమింగ్ టు the point, ఇప్పుడు ఏం చేస్తుంది సినిమా ఇండస్ట్రీ? రేపొద్దున భారీ బడ్జెట్ సినిమాలు ఈ ఈ నాలుగు సంవత్సరాల కాలం, ఒక సంవత్సరం అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇంకో నాలుగేళ్ల కాలంలో మీకు ఇంకా బెనిఫిషియల్ వెసులుబాటు లేదు, టికెట్ ప్రైస్ల వెసులుబాటు అంటే ఇంకా ప్రభుత్వం దగ్గరికి మీరు ఇంకా రాలేరు, ఇక ఇది కావాలి అని అడగడానికి ఇంకా మీరు రాలేరు అని స్పష్టమైన సంకేతాలని revanth reddy పంపించారు. సో ఇప్పుడు మరి ఏమి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి. allu arjun స్పందించబోతున్నాడు దీని మీద. మనం ఇది పబ్లిష్ అయ్యే సమయానికి ఆయన స్పందన కూడా మనకు వచ్చేస్తుంది, ఏం మాట్లాడతాడు ఏంటి ప్రెస్ మీట్లు అనేది. సో చూడాలి. సో ఆయన స్పందన ఏమవుతుంది, ఏ ఏముంటుందని. ఏదైతే revanth reddy ప్రకటన చేశారో అది ఆయన ఖండించనన్నా ఖండించాలి. నేను అనుకోవటం ఆయన revanth reddy గారి ప్రకటన, అసెంబ్లీలో చేసిన ప్రకటన ఆయన ఖండించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని అనుకుంటున్నాను. నా నేను ఇంటెన్షనల్గా చేయలేదు, నాకు అసలు ఏం తెలియదు అని చెప్పేసి ఆయన చెప్పే అవకాశాలు ఉన్నాయనుకుంటున్నా. బహుశా ఆ దాని మీదే బెయిల్, వాడు ఇంటర్మ్ బెయిల్ పొందినా కూడా దాని మీదే పెడతారు. రేపొద్దున రెగ్యులర్ బెయిల్ కోసం కూడా అదే ప్రయత్నం చేస్తారు. సో ఏదేమైనా ఇప్పుడు పోలీసులు చట్ట ప్రకారం ఏదైతే చేస్తారో వాళ్ళకి దానికి సంబంధించినటువంటి ఆధారం, అంటే అక్కడ తోపులాటకి తొక్కిసలాట జరగటానికి allu arjun కారణమని చెప్పటానికి వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో అవి రేపు ఏం ప్రొడ్యూస్ చేస్తారో మనం చూడాలి. దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది.
Right
కానీ ఈ లోపల ఇండస్ట్రీకి మాత్రం చాలా ఇండస్ట్రీకి చాలా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో మనం చూసాం, అంటే ఎవరైనా ఎలాంటి వారైనా సరే మేము ఉపేక్షించము అని చెప్పేసి గతంలో నాగార్జున సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ విషయంలో జరిగింది మనం చూసాం. అలాగే జానీ మాస్టర్ విషయంలో జరిగింది మనం చూసాం. ఇప్పుడు allu arjun విషయంలో కూడా అదే చూస్తున్నామని చెప్పేసి మనం అనుకోవాలి.
right
అంటే ఎవరైనా మాకు ఒకటే అని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ రేపొద్దున మరి ప్రభుత్వంతో చిత్ర పరిశ్రమ ఎలా డీల్ చేయబోతోంది, వీళ్ళు ప్రముఖులందరూ కూడా ఆ రోజు అక్కడికి ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ కూడా అందరూ కూడా మొత్తం చూసాం కాబట్టి సో వీళ్ళందరూ కూడా అల్లు అర్జున్కి సపోర్ట్ చేస్తున్నారనే విషయం ప్రభుత్వం దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం, ఈ సినిమా పెద్దలు రేపు ఏం చేస్తారు ఏంటి, వాళ్ళు కూడా ఏమైనా ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నా ప్రభుత్వానికి సపోర్టుగా మాట్లాడతారా లేకపోతే allu arjun సపోర్టుగా మాట్లాడతారా మరి చూడాలి మనం.
right right thank you so much.
Thank you.